దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ మా వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాం. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, విజయవాడ పరిసర ప్రాంతాలలో ఈ వరద బీభత్సవాన్ని, ఆ దృశ్యాలను చూస్తూ ఉన్నప్పుడు మా హృదయాలు ద్రవించిపోతూ ఉన్నాయి, కృంగిపోయి ఉన్నాయి, మా హృదయాలు దుఃఖిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటి అంటే, ఎక్కడెక్కడ ఈ వరద ముప్పు చేత బాధపడుతూ ఉన్నారో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనేక ప్రాంత ప్రజలు, అనేక జిల్లాలు వారు అస్తవ్యస్త పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నారు. వారిని చూచినప్పుడు ఎంతో విషాదకరమైన దృశ్యాలు మమ్మల్ని ద్రవింపజేసి, దైవజనులుగా దేవుడు మాకు నేర్పించిన ఓ ప్రత్యేకమైన సంగతిని మీ ముందు పెట్టాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 28వ వాక్యంలో, అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు, ఒక మంచి పని చేయాలి, అక్కరగలవానికి పంచిపెట్టాలి. తినడానికి ఆహారం లేక అల్లాడిపోతున్న ప్రజలు, త్రాగడానికి మంచినీరు లేక అల్లాడిపోతున్న ఆ ప్రజలు, కరెంటు లేక, ఉండడానికి నివాసం లేక, కప్పుకోవడానికి బట్ట లేక, సదుపాయ అవసరతలు లేక అలమటించిపోతున్న ప్రజల వైపు ఈ వాక్యం మమ్మలను ఉజ్జీవపరుస్తుంది. అక్కరగలిగిన వానికి పంచిపెట్టాలి, అది మంచి పని అని వాక్యం చెప్తుంది. ప్రియులరా, మా ప్రియమైన దైవజనులు, మా ప్రభువారు మాకు నేర్పించిన ఆ విషయం ఏమిటంటే, ఏ మూలన ఉన్న ప్రతి దైవజనుడు, పట్టణములో ఉన్న ప్రతి దైవజనుడు, ఎక్కడ ఉన్న ప్రతి దైవజనుడు ఆ దృశ్యాలు చూచి ద్రవించి వారి వంతు వారు మంచి పని చేయాలి, అక్కర కలిగిన వానికి సహాయపడాలని గొప్ప గొప్ప మినిస్ట్రీ నాయకులు, సంస్థ అధినేతలు, గొప్ప దైవ జనులు ప్రతి వారు వారు చేతులతో కష్టపడి వారికి స్వయంగా వెళ్ళి వారికి పరిచర్య చేయాలి అన్న ఉద్దేశంతో మా చీరాల ప్రాంతంలో పనిచేయుచున్న అనేక దైవజనులు అందరూ అవసరత కలిగిన వారికి సహాయపడుచు ఉన్నారు. ప్రతి దైవ సేవకునికి నేను చేతులెత్తి వారిని నేను అభినందిస్తున్నాను, వారికి నా వందనాలు చెప్పుచూ ఉన్నాను. నా భారతదేశ ప్రజలారా, క్రైస్తవులు ఉండడం ద్వారా ఎంత మేలో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. చూడండి, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడమే కాకుండా చాలామంది దాతలు డబ్బులు ఇస్తారు, కానీ పనివారు ఉండరు. కానీ క్రీస్తు మాకు నేర్పించిన పని ఏంటంటే, నేను పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు, పరిచర్య చేయుటకు వచ్చానని ప్రతి దైవజనుడు పరిచర్య చేస్తూ ఉన్నాడు. వారి వారు వంతు చొప్పున పల్లెటూళ్ళలోకి వెళ్ళి పట్టణాలలో ఎక్కడ అవసరత కలిగి ఉన్నారు వారి దగ్గరికి వెళ్ళి ఆహారం, పానీయం, దుప్పట్లు వారి అక్కర్లు తీర్చడానికి దైవజనులు తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా క్రైస్తవ్యము అంటే అర్థం అవ్వాలి. ఇప్పటికైనా దైవజనుల యొక్క సేవా పరిచర్యలను చూచి మీకు అర్థమవ్వాలి. క్రీస్తు మాకు నేర్పించిన ప్రేమతత్వం, మతము చూడం, కులము చూడం, ఆపదల్లో ఉన్నవారు ఎవరో వారు ఎవరైనప్పటికీ వారికి సహాయపడడమే మా ప్రభువారు మాకు నేర్పించిన మంచి పని. అది మంచి సమరీను పని. అక్కరగలిగిన వానికి పంచిపెట్టుట దేవుడు మాకు నేర్పించిన పని. ఆ పని చేస్తున్న దైవజనులు చూడండి ప్రియులారా, ఎప్పటికీ క్రైస్తవులను కానీ క్రైస్తవ నాయకులను కానీ దైవజనులు కానీ దూషించకండి. వారు మన భారతదేశానికి మేలు చేసేవారు. వారు చేస్తున్న పరిచర్యలను చూడండి ప్రియులారా. అనేక క్రైస్తవ సంస్థలు కోట్లాది రూపాయలతో ఖర్చు పెట్టి వారి వారి వాహనాలతో అక్కడ కనబడుతూ ఎవరు ఇబ్బందులు ఉన్నారు, ఎవరు అక్కర్లో ఉన్నారు, వారి కనుచూపు వెతుకుతుందో చూడండి. వారి చేతులతో పంచిపెడుతున్నాయి చూడండి. వారికి ఉన్న మంచి మనస్సు ఇకనైనా మీకు అర్థమవ్వాలి.
క్రైస్తవ్యానికి క్రీస్తు నేర్పిన ప్రేమ పాఠం మీకు అర్థమవ్వాలని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ప్రతి దైవ సేవకులకు, క్రైస్తవ నాయకులకు, ప్రతి పరిచర్యలో పాలుపంపులు పొంచున్న ప్రతి క్రైస్తవ సహోదర సహోదరులకు నా చేతులెత్తి వారిని అభినందిస్తున్నాను. వారికి నా వందనాలు చెప్పుచూ ఉన్నాను. May God bless you. మెండారుగా ఆపదల్లో ఉన్న వారిని ఆదుకుంటున్న మీ అందరికీ తోడై నడిపించునుగాక. God bless you. Thank you.